నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం సంజాపూరి గ్రామంలో జరిగిన హత్య ప్రయత్నం ఘటనలో బాధితుల పరిస్థితి విషమంగా ఉన్నప్పటికీ పోలీసులు ఆరుగురు నిందితులు ఐదుగురిని అరెస్ట్ చేశారు పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రఘునాథ్ వైభవ్ గైక్వాడ్ అన్నారు ఘటనా స్థలాన్ని పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిన్న సాయంత్రం సంజాపూర్లో జరిగిన ఘటనలో పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి చర్యలు తీసుకుంటామని జిల్లా రఘునాథ్ వైభవ్ అన్నారు అదే విధంగా ఘటనా స్థలాన్ని పరిశీలించిన డిఎస్పి వెంకటరెడ్డి సిఐ నాగార్జున ఎస్ఐ మాధవరెడ్డి వివాహితర సంబంధమైన అత్యాయత్నానికి దారి తీసిందని పూర్తిగా దర్యాప్తు చేసి న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు ఇక్కడ పొలంలో ఉన్న జంగయ్య అలిమేళ అండ్ వాళ్ళ కొడుకు పరమేష్ ఈ ముగ్గురు పైన ఆరు మంది ఇక్కడ మోటార్ సైకిల్ టూ మోటార్ సైకిల్ పైన వచ్చి ఇక్కడ సడన్గా అటాక్ చేశారు ఈ ఇన్సిడెంట్ జరిగింది అంటే ఈ ఎవరైనా ఇప్పుడే విఫ్టీ పర్సెంట్ ఉన్నారు జంగయ్య అలివేళ అండ్ వాళ్ళ కొడుకు పర్మేష్ వాళ్ళ పెద్ద కోడలు శిరీష అనే ఒక పెద్ద కొడుకు మల్లేష్ ఈ మధ్య మధ్యలో టూ ఇయర్స్ కింద మ్యారేజ్ అయింది సో ఇంతకు ముందు కూడా ఈ మల్లేష్ ఈ విక్టింగ్ ఫ్యామిలీ కొడుకు మల్లేష్ వాళ్ళ ఒక బయటకి ఎక్స్ట్రా మ్యారిటర్ ఆఫర్ ఉంది వాళ్ళు ముందు కూడా ఒకసారి ఇలోట్మెంట్ అయింది అది అమ్మాయితో మళ్ళీ కేసు బుక్ చేసి వాళ్ళకి యాప్ చేసి మళ్ళీ అక్కడ ఫ్యామిలీకి హ్యాండ్ ఓవర్ చేశాము త్రీ మంత్స్ కింద మళ్ళీ ఈ విక్టిమ్ ఫ్యామిలీ కొడుకు మల్లేష్ మళ్ళీ త్రీ మంత్స్ కింద ఈ యొక్క బయటకి అమ్మాయితో ఎలోట్మెంట్ అయింది సో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఈ విక్టీమ్ ఫ్యామిలీ అని పెద్ద కోడలు ఫ్యామిలీ ఇతరుల మధ్యలో రెగ్యులర్ గా గొడవ నడుస్తుంది ఈ జంగయ్య విక్టీమ్స్ ఉన్నారు వాళ్ళు ఈ పెద్ద కోడలకి అది ఓన్ వన్ పాయింట్ ఫైవ్ ఎక్కర్ భూమి రిజిస్టర్ చేస్తాం ఎందుకంటే మళ్ళీ లేదు సో వన్ పాయింట్ ఫైవ్ భూమిని మళ్ళీ ఇస్తామండి ఈ పెద్దలు కోడాల చేస్తాము అదే ప్లానింగ్ చేశారు దీని సందర్భంగా ఆల్రెడీ ముప్పై గుంటల భూమి రిజిస్టర్ కూడా చేశారు ఇంకా ముప్పై గుంటల భూమి రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉంది సో దీనికి సంబంధి ఈ విఫ్టీన్ ఫ్యామిలీ అండ్ పెద్ద కోడలు శిరీష వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో రెగ్యులర్గా పంచాయత్ నడుస్తుంది ముందు తన పంచాయత్ హీల్డర్స్ ముందు కూడా ఇది డిస్కషన్ అయ్యింది సో నిన్న ఈ ఇష్యూలో సడన్ గా ఈ పెద్ద కోడలు శిరీష అన్నదమ్ములు శివ అండ్ ప్రశాంత్ ఇతర ఫోర్ ఫ్రెండ్స్తో సడన్గా ఇక్కడ వచ్చారు అండ్ ఈ జంగయ్య పైన అలీవేలా పైన అండ్ ఒక కొడుకు పర్మేష్ పైన ముగ్గురు పైన ఈ యాక్స్తో అండ్ స్టిక్తో సడన్గా అటాక్ చేశారు దీంట్లో ఈ ముగ్గురికి చాలా సీరియస్ ఇంజు ఇంజురీస్ వచ్చింది సో మన ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత గా అండర్ మన డిఎస్పీ వెంకటేశ్వరు సిఐ నాగార్జున అండ్ మన ఎస్ఐ మాధవ్ రెడ్డి ఇక్కడ వచ్చి గా ఈ ఇంజర్డ్ పర్సన్కి బెటర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్లో షిఫ్ట్ చేశాం షిఫ్ట్ చేశాము ఈ కేసు సంబంధి టోటల్ సిక్స్ యాక్టిస్ ఇంతవరకు ఫైవ్ పర్సెంట్ యాప్ చేశాము ఇంకా ఒక యాప్స్ స్కాండింగ్లో ఉన్నారు దీనికోసం మన టీం కూడా సర్చ్ చేస్తున్నారు సో ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ ఇది ఇప్పుడే అటెంప్ట్ మర్డర్ కేసు మన కల్వకుంట్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ యాక్టిస్ పైన కట్టింగ్ చర్యలు తీసుకుంటాను నేను పర్సనల్గా మొత్తం ఇన్వెస్టిగేషన్ వంటర్ చేస్తున్నాము దీని సందర్భంగా ఇక్కడ ఈ సినిమా ఆఫీస్ లో కూడా విజిట్ చేయడం జరిగింది సో అన్ని మొత్తం ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ఆక్స్ పైన కఠిన చర్యలు ప్రస్తుతం జంగా కండిషన్ కొంచెం క్రిటికల్ ఉంది ఇద్దరు ఇద్దరు టూ కి కొంచెం నార్మల్ ఉంది సో దే ఆర్ అండర్ మైన్